Welcome to MBTV news. Manuguru మండలం కూనవరం గ్రామ పంచాయతీలో ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నూతనంగా గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు ప్రజల్లో మంచి పేరు తెచ్చుకునే విధంగా పాలన కొనసాగించాలని సూచించారు. ఈ సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇక్కడ ప్రమాణ స్వీకారం ఎక్కడ స్టార్ట్
విజయం సాధించి సర్పంచ్గా, అలాగే పార్టీ కార్యకర్తలకి, అలాగే సభ్యులకి, ప్రజలకి అందరికీ కూడా కూనవరం గ్రామ పంచాయతీ తరఫున స్వాగతం, సుస్వాగతం అండి. ముందుగా మరి ఈ ప్రమాణ స్వీకారం సర్పంచ్ గారితో ప్రారంభించుకుందాం. సర్పంచ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు.
పంచాయతీ సర్పంచ్నైన మీ పేరు, అలాగే సర్పంచ్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన ఏన్కే శ్వేత సర్పంచ్ని అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
పంచాయతీ సభ్యుడైన మీ పేరు,
గ్రామ పంచాయతీ సభ్యుడినైన కోటు మనోజ్ కుమార్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విజేత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ప్రజలు ఏదైతే నమ్మకంగా మిమ్మల్ని ఓటేసి గెలిపించి ఈ స్థాయికి తీసుకొచ్చారో వాళ్ళందరి యొక్క నమ్మకాన్ని మీరు కాపాడుకుంటూ ముందుకెళ్తారనేసి కోరుకుంటూ మరోసారి అభినందనలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారిని స్వాగతిస్తూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వ్యాప్తంగా జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ పాలక మండల ప్రమాణ స్వీకార కార్యక్రమం మరి ఇక్కడ నిర్వహించుకున్న సందర్భంలో అందరి సభ్యుల చేత, సర్పంచ్ గారి చేత ప్రమాణ స్వీకారం చేయించినటువంటి స్పెషల్ ఆఫీసర్ మన ఎంఈఓ గారు, ఈ రోజున ప్రమాణ స్వీకారం చేసినటువంటి సర్పంచ్ గారు, వార్డు మెంబర్లందరికీ నా తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కూనవరం గ్రామ పంచాయతీలో మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మీ మీద నమ్మకంతో ప్రజలు విశ్వసించి ఓట్లేసి మిమ్మల్ని వార్డు మెంబర్స్గా, సర్పంచులుగా, ఉప సర్పంచులుగా మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ప్రజల యొక్క ఆశలు ఆశయాలకు అనుగుణంగా ఈ గ్రామ పంచాయతీ పాలన కొనసాగించాలని, ప్రజలతో కలిసిమెలిసి ఉండి వారి సమస్యలు బాధలు తెలుసుకొని సమగ్ర అభివృద్ధికి ఈ కూనవరం గ్రామ పంచాయతీ జరిగే దాంట్లో ముందుకెళ్లే దాంట్లో పూర్తిగా ప్రజలతో మమేకమై అందరినీ కలుపుకొని పోయి ఒక మంచి పేరు వచ్చే విధంగా చాలా మంది యంగ్స్టర్స్ ఇందులో ఎన్నికైనారు. మరి మీకు చాలా భవిష్యత్తు ఉంది. ప్రజల యొక్క విశ్వాసాన్ని నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మంచి పాలన చేసి మంచి ప్రజానాయకుడిగా మీరు గుర్తింపు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకుంటూ, మరి మీ ఎమ్మెల్యేగా మన ప్రభుత్వం అధికారంలో ఉంది, మీ ఎమ్మెల్యేగా కూనవరం గ్రామ పంచాయతీలో 16 వార్డులు అభివృద్ధి పదంలో ముందుకెళ్ళడానికి వాడికి కావాల్సిన నిధులు నా వైపు నుంచి ఎన్ని నిధులు కావాలన్నా నిధులు ఇవ్వడానికి నేను 16 వార్డులు నేను సిద్ధంగా ఉన్నాను. ఆ రకంగా మీరందరూ కూడా సమిష్టిగా ప్రజాపాలన మరి కూనవరం గ్రామ పంచాయతీ మన మండలంలో ఉన్నటువంటి 14 గ్రామ పంచాయతీలో కూనవరం గ్రామ పంచాయతీ సమస్యలు లేనటువంటి ఆదర్శవంతమైనటువంటి గ్రామ పంచాయతీగా మీరు ముందుకు తీసుకెళ్లాలి. మళ్ళీ మళ్ళీ మీరు నిలబడితే మిమ్మల్ని ప్రజలు గెలిపించే విధంగా ఆ ప్రేమాభిమానాలు పొందేదానికోసం మీరు మంచి పాలన అందించాలని మీ అందరికీ మరి నా యొక్క సహాయ సహకారాలు 16 వార్డు నుంచి గెలిచినటువంటి వార్డు మెంబర్స్ కి, సర్పంచ్ గారికి 100% మీ ఎమ్మెల్యే నా సహాయ సహకారాలు పూర్తిగా ఉంటాయి. ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి విషయంలో ఉంటాయి. ఈ ప్రభుత్వం ఇవాళ ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు మరి అన్ని వార్డుల్లో కూడా మీరు అర్హత ఉన్న వాళ్ళు కూడా ఒకటి అలా రాకపోతే వాళ్ళందరూ కూడా అందించే దానికోసం, సంక్షేమ పథకాలు అందించే దానికోసం పేదవాళ్ళందరికీ ఆ వైపు కూడా మీరు ఆలోచన చేయాలి. ఈ గ్రామ పంచాయతీలో మరి వాళ్ళ మంచినీళ్ళ సమస్య ఏదైనా ఉన్నా మంచినీళ్ళ విషయంలో కానీ, వీధి లైట్ల విషయంలో కానీ అవన్నీ కూడా మీకు కొత్త వాళ్ళు వచ్చినారు. మీకు రాను రాను మీకు మరి రోజులు గడుస్తున్న కొద్దిగా మీకు అనుభవం వస్తుంది. ఒక మంచి పాలన, మీ విధులు నిధులు ఏంటో తెలుసుకొని చక్కటి పాలన అందించి శభాష్ అనిపించుకునే విధంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున నూతనంగా ఏర్పడినటువంటి సర్పంచ్ గారికి, పాలక మండలి సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Thank you. మంచి పాలన చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలి.
వద్దులే, ఇక అయిపోయింది. దాని చార్జీ.